ఎందుకు రా- ఇప్పుడు కాంగ్రెస్ లో పెట్టాం, అలా అలా రావాలి.
ఏ మొత్తం నీళ్ళ దేవకతి పదిహేను పదహారు వందలు పెట్టి బాక్సులు తీసుకున్నాడు.
మాట్లాడమను, మాట్లాడితే తిడుతుంది.
నీళ్ళకి వెళ్తే దేవుకున్నాడు, నీళ్ళకి వెళ్తే దేవుకున్నాడు.
రమేష్ నరసింహులు మాట్లాడమని, మాట్లాడితే తిడుతుంది.
మొత్తం నీళ్ళు ఆగుతాయి, కరెంట్ చక్కగా ఉండదు.
ఏదంటే అది ఎక్కడ ఎక్కడ గల్లీకి అక్కడ వేయని, లేకుంటే మొత్తము.
ఈరోజు కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో వీక్లీ మార్కెట్ వద్ద ఈరోజు ప్రతిరోజు కూలి చేసుకున్న వాళ్లకు కనీసం నీడనిచ్చే స్థాయికి గ్రామ పంచాయతీ ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నాము. ఈరోజు వేలం పాట జరుగుతున్నందున మా ఆవేశాన్ని ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ద్వారా మేము విన్నవిస్తాము. లేని పక్షంతో ఈ అర్రాస్ని వేలం పాటను దాన్ని పరిష్కరిస్తాం. కాబట్టి మాకు అన్ని సలవతులు ఈరో మన ఎక్కడ మన బిక్నూల్ రే ఏ రకంగా చేసిరో సెటిల్ రేసి తిరుగోలే సెటిల్ రేసి ఎవరికి వాళ్ళు వాళ్ళకు అందరికీ సలవతు కల్పించాలి.
మార్కెట్
కల్పించనచో మేము కూడా ఒక్క నయా పైసా కూడా మేము గ్రామ పంచాయతీ చిట్టి కూడా ఇయ్యమని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ గుడిసె ఇక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్కటి మాకు ఏదైనా సంచులు గిట్లా పెట్టుకున్నా కానీ ఒక్క విషయాన్ని కూడా మాకు పెట్టుకోవడానికి ఒక సెటర్ వేసుకుందామంటే ఒక వసతి లేదు. దొడ్డుకోదామంటే ఇట్లా పది రూపాయలు అడుగుతున్నారు. మన్పాస్ చేద్దామంటే ఒక బాత్రూమ్ లేవు. ఇంత ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇచ్చిన నాలుగు లక్షల చిల్లర ఎటు పోతున్నాయండి? మేము ఇచ్చింది మేము ఇస్తేనే కదా గ్రామ పంచాయతీ నడుస్తుంది. మమ్మల్ని చిన్న మా మా మమ్మల్ని చిన్న చూపు చూడడం కరెక్ట్ కాదు.
నెలకు మూడు వందలు అవుతాయి, మూడు వందలు.
ఇప్పటికైనా గమనించండి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సోదరులు, మాకు కంపల్సరీ మాకు తిరుగుల సెటల్ వేసి అన్ని భవనాలు నిర్మించి అందరు నిర్మించిన సమయంలో ఎవరైతే స్థలం ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా భవనాలు నిర్మించి మాకు కల్పించాలని కోరుతున్నాం. మీరు కల్పించనచ్చో మేము ఎమ్మెల్యే గారికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి కూడా మేము కలిసి వినపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇలా వేలం పాటలో ఇదే మేము మెన్షన్ చేస్తాము, ఇదే రాస్తాము. ఇదే మాకు మాకు ఎవరో సమంగా మాకు కూలి చేయడానికి ఇబ్బంది అవుతుంది. కనీసం మాకు వంద రూపాయలు వస్తే ఇరవై రూపాయలు అంటే పోతే ఎనభై రూపాయలు మాకు ఏం కూలి వస్తుంది చెప్పండి.
ఏయ్
ఏమొస్తుంది చెప్పండి? కనీసం కూలి కూడా పడతలేదు. అయినా కానీ ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకున్న సమయం ఉన్నది. మాకేం కూలి అవుతుంది? మమ్మల్ని అర్థం చేసుకున్న నాయకులు లేరా? ఇప్పటికైనా ఈ ఇది కూడా కాకుండా ప్రభుత్వం కూడా మమ్మల్ని గ- గమనించి ఇటు ఎమ్మెల్యే గారు కానీ ఇటు గ్రామ పంచాయతీ కానీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు తిరువలు అందరికీ మాకు నీడనిచ్చి సెటల్ వేసి మాకు మంచిగా స్థలాలు ఎవ- ఎవరి స్థలాల వాళ్ళకి నీడనియ్యాలని మన మ- అని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇట్లు కొరివి నరసింహులు.
కోరుకుంటున్నాం. హలో,
బ్యాంకులకు వచ్చిన వాళ్ళంతా మా అమ్మ కట్టిన మగవాళ్ళు బాత్రూమ్ ఒకడు, ఆడవాళ్ళకు మగవాళ్ళకు ఒక్క బట్ట.
ముప్పై ఏళ్ళ తైబజార్ కట్టి కట్టి మాకు ఏం సవలతు లేదు. ముప్పై ఏళ్ళ మాకు అలకపోతాం లేదు, దొడ్డిపోతాం లేదు. ఎన్ని ఏళ్ళ కొల్ల మేము ఇంత తైబజార్ కట్టుకుంటూ వస్తున్నాం. ఇయ్యో ఆటాల నుంచి పది రూపాయల దాకా అయింది. పది రూపాయలు అవి కూడా రెండేళ్ళు అయ్యి రెండేళ్ళు కలిసి దినం కడుతున్నాం. ఏ సవలతు వేసాం? ఇన్ని ఏళ్ళు కూడా మేము కట్టుకుంటూ వస్తాం. మాకు ఏ సవలతు? ఇన్ని ఏళ్ళ కూడా అమ్ముకుంటూ వస్తాం ముప్పై ఏళ్ళ కొలి. ఏమైనా సవలతు ఉంటుందా? మా మాకు మాకు ఎత్తేసారు, అంబేద్కర్ ఎత్తేసారు, బిక్కలూరు ఎత్తేసారు. ఇది మండలం కాదా? ఇది బీపేట మండలం కాదా?
దుబ్బాకర్ అయినాయి, దుబ్బాకర్ అయినాయి.
కామారెడ్డి తాలూకా కాదా? జిల్లా నిజామాబాద్ కదా?
కామారెడ్డి జిల్లా బీపేట మండలం, బీపేటకు ఏ సౌలత్ లేదు.
కాదా? బీపేట మండలం
దైపాదారు కట్టుడే ఉన్నది.
హైదరాబాద్ కట్టిన మళ్ళీ అక్కడ ప్రతి మనిషి ఉంటుంది, ప్రతి మనిషి అంటది
మాట్లాడాలి.
మాట్లాడరా.
బీపేట మండలం, కామారెడ్డి డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నది ఏమనగా, మాకు మా మార్కెట్కు తరపు నుంచి మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము చూపిస్తున్నాం, మేము చెప్తున్నాం. ఇప్పుడు మాకు సల్వత్ చేసే పరిస్థితి గ్రామ పంచాయతీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం.
కావాలి.
మాది ఇప్పుడు మేము మా మండలం నుంచి మేము ఇప్పుడు యూనియన్ చేస్తున్నాం. యూనియన్ చేసి దాని తరపు నుంచి కూడా నేను ఎమ్మెల్యే దాకా కూడా పోయే పో- పోయగలుగుతా. మీరు ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి మాకు హెల్ప్ చేస్తాం అంటేనే మేము ఇప్పుడు వేలం పాటకు అనుమతిస్తాం. లేకపోతే లే లేకపోతే మేము ఇప్పుడు వేలం పాట వేయనీయం.
కట్ చేసి ఒక.